ఈరోజు దేవుని మాట అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం మొదటి నుంచి. పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహాన్ను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహాన్ను వాని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకును కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలును బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, పగలు 3 గంటల కంట ప్రార్థనా కాలము, అదే కాలము ప్రార్థనా సమయము, ప్రార్థనా కాలము. ఎవరు వెళ్తున్నారు దేవాలయంలోనికి? పేతురును యోహాన్ను దేవాలయంలోనికి ఎక్కి వెళుతున్నారంట. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద ఉంచుచూ వచ్చిరి. ఆ మనిషిని మోసుకొని ఎక్కడ కూర్చోబెడుతున్నారు? శృంగారమను దేవాలయపు ద్వారం వద్ద, శృంగారమను దేవాలయపు ద్వారం వద్ద కూర్చోబెడుతున్నారు. వాడిని చూచి జాలిపడి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా పోషింపబడటం, తను కాకుండా ఇతరులను కూడా పోషించేవాడుగా ఉన్నాడు ఈ యొక్క భిక్షమడుగుట ద్వారా. పేతురును యోహాన్ను వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. ఎవరి తట్టు చూడమన్నారు? పేతురు తట్టు చూడమన్నారు. పేతురు యోహాన్ను దేవాలయంలో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా ఫస్ట్ ఏం జరిగింది? ఆ భిక్షమడిగే ఆ మనుషుడు ఆ ఇరువురిని యోహాన్ను పేతురును చూచి భిక్షమడుగుతున్నాడు. భిక్షమడుగుతున్నప్పుడు పేతురును యోహాన్ను వారిని తేరి చూచారు. వారి తేరి చూచి, తేరి చూచడం అంటే ఏంటి? మామూలుగా చూడడం వేరు, తేరి చూచుట వేరు. అంటే మొత్తం అతని యొక్క పరిస్థితిని గమనించడం జరిగింది. గమనించి ఏం చేశారు?
మా తట్టు చూడమని. ఎవరి తట్టు? వారి ఇరువురు వైపు చూడమని చెప్పడం జరిగింది భిక్షమడిగే ఆ వ్యక్తిని. వాడు వారి వద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. వాడు ఏమనుకుంటున్నాడు? వారి దగ్గర ఏమున్నాయో, డబ్బు ఉందో, బంగారం ఉందో, వెండి ఉందో అని ఏమిస్తారో అని ఆశగా చూస్తున్నాడు. వారి యందు లక్ష్యం ఉంచాడు. అంతటా పేతురు ఏమంటున్నాడు? వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. ఏం కలిగింది? తనకేముంది? రక్షణ ఉంది. పేతురుకి ఏముంది? పేతురు యోహానులకు రక్షణ ఉంది, స్వస్థత ఉంది, దేవుని దగ్గర నుంచి అడిగి పొందే శక్తి ఉంది. వారు దాన్ని సంపాదించుకున్నారు. వారు చెప్తున్నారు, మా దగ్గర వెండి బంగారాలు లేవు నా యొద్ద అని పేతురు చెప్తున్నాడు. నాకు కలిగినదే నీకు ఇచ్చున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి. ఎవరి నామంలో నడవమని చెప్పడం జరిగింది? యేసుక్రీస్తు నామంలో నడవమని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వారు ఏం చేశారు? వాని యొక్క ఆ మాట చెప్పి నజరేయుడైన యేసు నామంలో లేచి నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తారు. వెంటనే వాని పాదములను చీలమండలును బలం పొందెను. ఏం పొందాయి? పాదములు బలం పొందాయి, చీలమండలును బలం పొందాయి. అంతవరకు వాటిలో బలం లేదు, శక్తిహీనంగా ఉన్నాయి, నడవలేని పరిస్థితిలో ఉన్నాయి. ఎప్పుడైతే వారు ప్రార్థన చేసి వాని చేయి పట్టుకున్నారో వాని యొక్క పాదాలు చీలమండలు బలం పొంది వాడు దిగ్గున లేచి నడిచాడు. నడుచు గంతులు వేయుచు దేవుని స్తుతించు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచారంట. ఎవరు చూచారు? ప్రజలు చూచారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుని దగ్గర ఏముంది? స్వస్థత ఉంది, రక్షణ ఉంది, ఆనందం ఉంది, సుఖం ఉంది, సౌఖ్యం ఉంది. ఈ యొక్క భిక్షమడిగే ఆ వ్యక్తిని ప్రతిరోజు శృంగారమును దేవాలయము వద్దకు తీసుకుని వచ్చి అక్కడ కూర్చోండబెట్టే మనుషులు మోసుకుని వస్తూ అక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టుట ద్వారా ఆయన ఏం చేస్తున్నాడు? భిక్షం అడుగుతున్నాడు. అలాగ ప్రతిరోజు జరుగుతుంది. కానీ ఎవ్వరూ అతన్ని నడిపించే నాదుడు లేడు, నడిపించే వ్యక్తి ఎవరు దొరకలేదు. ఇలాగ జరిగే క్రమంలో ఆ పేతురు యోహాను ఆ ప్రార్థనా కాల సమయంలో 3 గంటలకు ఆ దేవాలయంలోకి ఎక్కి వెళ్ళుచుండగా వారిని కూడా ఏమడుగుతున్నాడు? భిక్షం అడుగుతున్నాడు. భిక్షం అడిగితే వారు ఏం చేశారు? మంచి ఆ కాలునే స్వస్థపరచడం జరిగింది యేసునామంలో. దేవుణ్ణి అడిగి ఏం చేశారు? ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఆ భిక్షగాడి యొక్క కాలు స్వస్థత పొందడం చూస్తున్నాం ఇక్కడ. మరి మన జీవితంలో కూడా మనం పుట్టినది మొదలుకొని మనలో కూడా తెలిసి తెలియని ఏదైనా దోషము ఏదైనా ఉంటే మనం ఏం చేయాలి? దేవుని నామంలో స్వస్థత ఉంది, విడుదల ఉంది, దాన్ని మనం తొలగించుకోవాలి. అనుమానమా? తొలగించుకోవాలి. మాటల్లో తప్పులు వస్తున్నాయా? తొలగించుకోవాలి. ఇతరుల గురించి హేళన చేస్తున్నామా? అది పుట్టుక నుంచి అలవాటు ఉందా? ఆ స్వభావం చిన్ననాటి నుంచి ఉన్న స్వభావాన్ని మనం తొలగించుకోవాలి. ఇతరులని హేళన చేయడం, ఇతరులతో దురుసుగా మాట్లాడడం, ఇలాగ రకరకాల స్వభావాలు ఏదైనా మనలో ఉంటే మనం కూడా దాన్ని తొలగించుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, వెండి బంగారాలు వారు ఇవ్వలేదు, కానీ వారు ఏమిచ్చారు? స్వస్థత ఇచ్చారు. ఎవరు లేని, డాక్టర్లు కూడా చేయలేని పని, ఎవరు చేయలేని పని ఆ పేతురు యోహానుల ద్వారా జరిగింది. పేతురు ఏం చేశాడు? నజరేయుడైన యేసు నామములో నడవమని చెప్పి ఆయన యొక్క నడవమని చెప్పగానే ఆ పాదములు, ఆ చీలమండలమును బలం పొంది దిగ్గున లేచి గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళాడు. మరి ఈరోజు నువ్వు కూడా ఎన్నో దేవుడు చేసిన కార్యాలు అనుభవించి దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నావా? దేవుని యొక్క సన్నిధికి గంతులు వేస్తూ వెళ్తున్నావా, లేకపోతే ప్రయాసంతో వెళ్తున్నావా? ఇష్టంగా వెళ్తున్నావా, కష్టంగా వెళ్తున్నావా? ఆ కుంటివాడు పుట్టుకతో మొదలుకొని ఉన్న కుంటివాడు దేవాలయంలోనికి ఏ రీతిగా వెళ్ళాడు? సంతోషంగా గంతులు వేస్తూ వెళ్ళాడు. నువ్వు కూడా అటువంటి అనుభవంలో ఉండగలుగుతున్నావా? సంతోషంగా గంతులు వేస్తూ వెళ్ళే అనుభవం మనకు కావాలి. దేవుని సన్నిధి అంటే ప్రయాసంతో బాధగా వెళ్ళాలి, మనుషులకు కనబడాలి అని కాదు, కానీ మనము దేవుని కొరకు వెళ్ళే వారంగా ఉండాలి. దేవుని యొక్క మాటలు వినేవారంగా ఉండాలి. ఆయన యొక్క శక్తిని పొందుకునే వారంగా మనం సంతోషంగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. వారు పిలిచారు, వెళ్తున్నాము, వెళ్ళాలి, తప్పదు, వాళ్ళు ఏమనుకుంటారో ఇది అనవసరం. నీ యొక్క పరిస్థితి దేవుడికి తెలుసు. నువ్వు వెళ్ళగలిగే పరిస్థితిలో ఉంటే నువ్వు తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యం వినుట ద్వారా ఆశీర్వాదము, శక్తి, స్వస్థత, ఆరోగ్యము. ఏదైనా మనకు జీవితంలో ఏది కావాలంటే ముఖ్యంగా ప్రతి మనిషికి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం ఉంటే మిగతావన్నీ సమృద్ధిగా ఉన్నట్టే. ఆరోగ్యం లేకపోతే చాలా బలహీనంగా ఉంటాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన దేవుని దగ్గర ఏముంది? ఆరోగ్యం ఉంది. మరి వెండి బంగారాలు లేవా? ఉన్నాయి. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటావో, దేవుని యొక్క శక్తిని పొందుకుంటావో, అడుగుడు ఇవ్వబడును. నువ్వు ఏది అడిగినా, నీకు వెండి కావాలా అడుగు, ఇస్తాడు దేవుడు. బంగారం కావాలా అడుగు, ఇస్తాడు. అలాగే అప్పులు పోవాలా అడుగు, పోతాయి. ఇలా ప్రతీదీ మనం ఆయన దగ్గర నుంచి పొందుకోగలము. ఆయన దగ్గర సర్వ సంపదలు గుప్తమై ఉన్నవి. ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ ఉన్నాయి. కాబట్టి మనము ఆయన్ను మనం వేడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం ఏది అడిగినా ఇచ్చేవాడుగా ఉన్నాడు. వేడుకునే విధానం అంటే ఏంటి? మన హృదయము కల్మషం లేకుండా ఉండి మన హృదయం పవిత్రంగా ఉంటే ఆయన మన హృదయంలో కొలువై ఉంటాడు. మనం చేసే ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఈ యొక్క కుంటివాడు, పుట్టుకతో కుంటివాడైన ఈ భిక్షగాడిని దేవుడు స్వస్థపరిచాడు. అలాగే మన కొరకు విజ్ఞాపన చేసేవారు మనం ఏమడగాలి? వేరే సంభాషణలు అవి కాకుండా మా కొరకు ప్రార్థన చేయమని అడగాలి. వారు చేసినా చేయకపోయినా మనం అడగాలి. వారు చేస్తున్నారా లేదా అన్నది యెహోవా ఈరే, కానీ మనం చేయాలి. వారి గురించి కూడా మనం చేయాలి. అందరి గురించి ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా బలమైంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. కుంటివాడైన తండ్రి ఆ భిక్షగాడు ప్రభా నాయన నీలో స్వస్థత తండ్రి కుంటితనాన్ని పోగొట్టుకున్నాడు ప్రభా. మా ఆత్మీయ జీవితంలో ఏదైనా కుంటితనం ఉంటే తొలగించండి ప్రభా. గంతులు వేస్తూ నీ సన్నిధికి వెళ్ళే కృపను మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభా. నీ దగ్గర స్వస్థత ఉంది, రక్షణ ఉంది ప్రభా నాయన, అన్నీ ఉన్నాయి తండ్రి నాయన. మాకు పొందుకునే శక్తిని ప్రసాదించండి. ఎలా అడగాలో మాకు నేర్పించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.